హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. భలే ఉన్నాయి కదండి పూలు, ఎర్రగా గుత్తుల్లా వేలాడుతూ ఇలా పసుపుగా. ఇవన్నీ ఏంటనుకుంటున్నారు? Heliconia ఫ్యామిలీకి చెందినవండి. ఒక్కసారి పూసినాయి అంటే చాలా కాలం అలాగే ఉంటాయి. ఇక్కడ చూసారా, పూసినప్పుడు చక్కగా నిండుగా ఉండే ఈ బ్రైట్నెస్ తర్వాత కొద్దిగా తగ్గుతూ ఉంటుందండి. కాకపోతే కంటికి మాత్రం ఆహ్లాదకరంగా అలా కనువిందు చేస్తూ ఒక్కసారి పూస్తే చాలండి, చాలా కాలం పాటు అలాగే ఉంటుందండి. అంటే కొంచెం షేడు డిఫరెంట్గా ఉన్నా కానీ చూసిన వెంటనే కంటికి ఆహ్లాదకరంగా ఆకట్టుకునేలాగా ఏదో దండ కింద చేసి పెట్టినట్టే ఉంటాయండి ఆ పూలు. ఇక్కడ చూడండి, మన గార్డెన్లో రకరకాల పూల మొక్కలు పెంచుకుంటాం కదా. అటు మధుమాలతి అని, కనకాంబరం అని, ఇలా చాలా రకాలు పెంచుకుంటాము. మామూలుగా మనకి ఏమైనా పూలు పూసినాయి అనుకోండి, ఎన్నాళ్ళు ఉంటాయి? మందార లాంటివి అయితే ఒక రోజులోకే ఉదయం పూస్తే ఇక సాయంత్రంకి వాడిపోతాయి. ఈ గులాబీలు, ఇక చామంతులు ఇటువంటివి అనుకోండి కొంచెం ఒక 1 వీక్ అలా ఉంటాయి. ఇక్కడ మంకెన లాంటిది అయితే మధ్యాహ్నం పూసిందంటే తెల్లారేసరికి రాలిపోతుంది. ఇలాగా మనకి డిఫరెంట్ వెరైటీ మొక్కలు ఉంటాయి. అంటే సంపెంగల్ లాంటివైనా ఇంకొకటైనా ఇంకొకటైనా ఏమైనా సరేనండి, అవి మహా అయితే మ్యాక్సిమం 1 వీక్ 15 డేస్. అందుకంటే ఎక్కువ రోజులు ఏ పువ్వు కూడా చెట్టున అలా ఉండదు కదండి. అలా కాకుండా ఈ Heliconia వెరైటీస్ మన గార్డెన్లో స్పెషల్ అండి. ఎన్ని రకాల పూల మొక్కలు ఉన్నా ఇటువంటి వెరైటీ కూడా మనం గార్డెన్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎటువంటి శ్రమ లేకుండా చక్కగా విరబోస్తాయి. ఆ విరబోసిన పూలు కూడా ఏదో ఒక రోజు, 2 రోజులు, ఒక వారం, 2 వారాలు కాదండి. ఇది పూసి ఇంచుమించు నాకు 1.5 మంత్ పైన అయ్యిందండి. ఈజీగా 2 మంత్స్ అయ్యి ఉండొచ్చు. 2 మంత్స్ అయ్యేసరికి ఇక లాస్ట్ స్టేజ్ అనమాట. అంటే నేను ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే, ఈ పూల మొక్కని మన గార్డెన్లో పెంచుకోవడం సులువు, అలాగే పూసిన తర్వాత కూడా వెంటనే రాలిపోవడం అనేది ఉండదండి. ఇంచుమించు 2 మంత్స్ పైనే ఈజీగా మనకి అలా కంటికి ఆహ్లాదకరంగా ఉంటుంది. పూసినప్పుడైతే చాలా బ్రైట్గా ఉంటుందండి. ఇందాక ఫోటో చూపించాను కదా మీకు. ఈ పూలని చిలకముక్కు పూలు అని అంటారు, ఇంగ్లీష్లో Heliconia అంటారండి. ఇక దీన్ని ప్యారెట్ పీక్ అని కూడా అంటారట. అంటే చిలకముక్కు పూలు అని అంటున్నాం కదండి, అలా ప్యారెట్ పీక్ అని అంటారట. ఈ రెడ్ ఎల్లో షేడ్స్లోనండి చాలా బాగుంటాయి పూసినప్పుడు. అంటే ఇది లాస్ట్ స్టేజ్ చూపిస్తున్నాను కదా, ఇంకా వాడిపోతుందండి. ఇంకా వాడిపోయాక ఒక్కొక్కటి కింద రాలిపోతాయి అన్నమాట. ఈ ముక్కుల కింద ఇవి ఉన్నాయి చూసారా, అందుకనే దీన్ని ప్యారెట్ పీక్ అంటారనుకుంటండి. అలాగే Lobster Claw అని కూడా పిలుస్తారట.
ఏదో దండ కింద సెట్ చేసినట్టు ఎంత బాగుందండి. ఇది ఇంచుమించు అరటి మొక్కలాగే ఉంటుందండి. అంటే ఇది అరటి జాతికి చెందింది అనుకుంటా. అరటి మొక్కలు ప్రాపగేట్ చేసుకోవాలనుకుంటే మనం పిలకల ద్వారా ప్రాపగేట్ చేస్తాం కదండి. అలాగే దీనికి కూడా ఈ పూల నుంచి ఎటువంటి విత్తనాలు ఇటువంటివి ఏమీ రావండి. పిలకల ద్వారానే ప్రాపగేట్ చేసుకోవాలి. ఆ మొక్క కూడా చూపిస్తాను. అంటే అది అవతల వైపు ఉందండి, అక్కడి నుంచి ఇటు వాలి చక్కగా పూసిందనమాట. ఇక్కడ దొండపాదు ఏరియా అంతా ఉంటుంది కదండి. ఇదివరకు రాధాగోపీలు ఉండేవి ఈ ప్లేస్లోనూ. అదేనండి మా తాబేళ్ళు. అవి ఉండే పాండ్ అంతా కూడా ఇప్పుడు మేము కంపోస్టు తయారీకి వాడేస్తున్నామండి. ఈ ఏరియా అంతా కంపోస్ట్ తయారు చేసేస్తున్నాం అనమాట. ఇదిగోండి, పెద్ద మొత్తంలో కంపోస్ట్ ఎలా తయారు చేయాలి ఏంటన్నది కూడా నేను వీడియో పెట్టాను కదా, దాంట్లో మీకు ఈజీగా కిచెన్ వేస్ట్ నుంచి కంపోస్ట్ ఎలా తయారు చేసుకోవచ్చు ఏంటన్నది కూడా తెలుస్తుంది. ఇదేనండి ఈ Heliconia. అయిపోయిన మొక్కలు ఇంకా చనిపోతాయండి ఒకసారి పూసాక. ఆ తర్వాత మళ్ళీ కింద పక్క నుంచి మనకి కొత్త పిలకలు వస్తాయన్నమాట. ఇవన్నీ అయిపోయిన మొక్కలు అండి. ఇంకా మేమేమి అవే పోతాయి, ఇంక తీయట్లేదు ఏమీని. ఇది మళ్ళీ కొత్త మొక్క అనమాట. ఇది కూడా మళ్ళీ త్వరలో పోస్తుందండి. ఇలాగా మనకి ఈ Heliconia అనేది ఇండోర్ ప్లాంట్ కింద కూడా పెంచుకోవచ్చటండి. అంటే సెమీ షేడ్లో కూడా పెరుగుతుందనమాట. ఎక్కువ లైటింగ్ అది అవసరం లేదటండి. అంటే సూర్యరశ్మి డైరెక్ట్గా తగలకపోయినా కూడా ఈ మొక్కని ఈజీగా పెంచుకోవచ్చు. అలాగా మాకు ఈ ఏరియాలో దొండపాదు పక్కన ఆ ఉన్న కొద్ది ఏరియాలో చక్కగా ఒక పువ్వు తర్వాత ఒకటి, అంటే ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇంకోటి మొక్క చూపించాను కదండి, ఆ మొక్క నుంచి మళ్ళీ మొదలవుతుంది. ఒక్కసారి పూసిందంటే చాలా కాలం పాటు మన కంటికి ఆహ్లాదకరంగా కనిపిస్తుందండి. అంటే ఇది ఇంచుమించు 2 నెలల క్రితం పూసిన పువ్వే ఇంత బ్రైట్గా ఉంటే ఇంకా అసలు పూసినప్పుడు ఇంకా నిండుగా ఉంటుంది కదండి. అది కూడా మీకు ఫోటో పెట్టాను. ఇలాగా ఈ Heliconia వెరైటీస్ ఒక్కసారి మన గార్డెన్లో తెచ్చుకుని పెట్టుకుంటే అండి ఇంకా అలా అలాగా అవే డెవలప్ అవుతూ ఉంటాయండి. మనమే 10 మందికి షేర్ చేయొచ్చు. ఇలా హెలికోనియాలో చాలా రకాలు ఉంటాయి. ఇంకొక రకం కూడా చూపిస్తున్నాను మీకు. దీన్ని Heliconia Psittacorum అంటారండి. అంటే ఇక్కడ మా ఇంటికి దగ్గరగా ఉన్న పార్క్లో చూపిస్తున్నాను. భలే నిండుగా ఉన్నాయి కదండి పూలు. ఇది మా గార్డెన్లో కూడా ఉందండి. కాకపోతే ప్రస్తుతం పూలు లేవు. ఇప్పుడు ఎలాగా మా ఇంట్లో పూసిన పూలతోటి ఇది కూడా చూపిస్తే బాగుంటుంది కదా. అంటే ఇవన్నీ కూడా ఈజీగా పెంచుకోగలిగేవండి. ఆ రకంగా మనకి సులువుగా, అంటే ఒకసారి మొక్క వేసుకుంటే పెద్ద చీడపీడలు ఇబ్బంది లేకుండా పూలు పూసి ఆ పూసిన పూలు కూడా ఎప్పటికీ వాడిపోకుండా ఎక్కువ రోజులు ఉన్నాయనుకోండి, మనకి శ్రమకి తగ్గ ఫలితం ఉంటుంది కదండి. అందుకని ఈ Heliconia వెరైటీస్ ఏదైనా సరే మన గార్డెన్లో సులువుగా పెంచుకోవచ్చండి. ఒకసారి చిన్న దుంప సంపాదించామంటే దాని నుంచే చాలా మొక్కలు వచ్చేస్తాయి. నర్సరీల్లో కొనాలన్నా కూడా పెద్ద రేటు ఉండదండి. అందుకని ఒక్కసారి చిన్న దుంప కుండీలో వేసుకున్నామంటే మాటి మాటికి రీపాట్ చేయాలని కానీ, మెన్యూర్స్ ఇవ్వాలని కానీ, చీడపీడలకి ఏవో ఒకటి స్ప్రే చేయాలని కానీ ఇబ్బంది ఏమి ఉండదండి. చక్కగా సులువుగా పెంచుకోవచ్చు. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.